Hi friends, మీకు తెలుసా ఇతని పేరు జోనాథన్. ఇతడు అమెరికాకు చెందిన వ్యక్తి. ఇతను దాదాపు 2600 కేసులు ఇతరులపై పెట్టి $8 మిలియన్ల గెలుచుకున్నాడు. ప్రపంచంలోనే అత్యధిక కేసులు పెట్టిన వ్యక్తిగా world famous Guinness book world record కూడా సాధించాడు. ఈ జోనాథన్ మొట్టమొదటిసారిగా తన తల్లిపైనే కేసు పెట్టాడు. నన్ను సరిగ్గా చూసుకోవడం లేదని అలా కేసు వేసి 20,000కు పైగా తల్లి నుండి పొందాడు. ఆ తర్వాత తన బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల వారు, అలాగే తన లవర్ పైన కూడా కేసు పెట్టాడు. ఇంకో విషయం ఏంటంటే తనకు సరిగ్గా తీర్పు ఇవ్వలేదని ఆ జడ్జి పైనే కేసు పెట్టాడు. ఈ విషయం తెలుసుకున్న గిన్నిస్ వరల్డ్ రికార్డ్ వారు ఇతన్ని గుర్తించి గిన్నిస్ బుక్లో పేరు నమోదు చేస్తే గిన్నిస్ వరల్డ్ రికార్డ్ పైనే కేసు పెట్టాడు. తన ప్రమేయం లేకుండా తన వ్యక్తిగత విషయాలను తన రికార్డులో రాసుకున్నారని. ఇలా ఫేమస్ అయిన జొనాథన్ని ఒక టీ షో వాళ్ళు పిలిచి ఒక క్వశ్చన్ అడిగారు. మీరు ఇంత ఫేమస్ అయ్యారుగా, చాలా డబ్బులు ఉన్నాయిగా, మరి పెళ్లి చేసుకోకుండా ఇలా సింగిల్గా ఎందుకున్నారని. అంతే, తను ఏం మాట్లాడుకోకుండా వెళ్ళిపోయాడు. వారిపైన కూడా కేసు పెట్టాడు. నన్ను ఇంటర్వ్యూకని పిలిచి అవమానించారని ఇలా కేసు పెట్టి 50,000 ఫైన్గా పొందాడు. అదే మన ఇండియాలో అయితే కేసు పట్టించుకోకపోను ఇలాంటి కేసు పెట్టినందుకు నాలుగు తగిలించేవారు. తల్లిపైన కేసు పెట్టినప్పుడే మన వాళ్ళు బుద్ధి చెప్పేవాళ్ళు. That is India. గోరుతో పోయేదాన్ని గొడ్డల వరకు రాణించేవారే కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్లో ఉంచండి.